నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించి ఉన్నాడు, రక్షణ కలుగునట్లు నోటితో మనము ఒప్పుకోవాలి. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గుపడడు అని నేను తెలియపరుచుచున్నాను. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు వారు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు కనుక నీవు ఆ దేశస్థుడవని, ఈ దేశస్థుడవని, నేను అన్యుడనని, నేను పనికిరాని వారనని మీరు అనుకొనవద్దు. ఎప్పుడైతే నేను పైన చెప్పినటువంటి దేవుని మాటలు, వాక్యము మీ హృదయంలో ఉంచుకొని ఉన్నారో, నిజమైన దేవుడు యేసుక్రీస్తు అని ఒప్పుకొని ఉన్నారో, ఆయన.